మీరు ఎక్కడ ఉంటారు? మీ పేరు ఏంది చెప్పండి.
మేము అర్జన్ బస్తీ ఆస్మాన్పేటలో ఉంటాము. ఇళ్ళ పనిచేసి బతకము. నోటీస్ ఎట్లా revanth reddy ఎట్లా పంపుతుంది నోటీసులు చెప్పండి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారమ్మా ఇక్కడ?
ఓ ఎన్ని మా అత్త మామ ఉన్న సంవత్సరం అప్పటి నుంచి ఉన్నాం. ఇన్న ఏళ్ళు సంది బతుకుతాం మేము. ఇళ్ళ పనిచేసి బతుకుతాం.
60-70 ఏళ్ళు అవుతుంది బంగ్లాల పని చేసుకొని మేము బతికేటోళ్ళం.
ఉండి ఇళ్ళ పని.
మా ఎన్ని ఇండ్లు 60 గజాలు 70 గజాలు ఏమన్నా ఎకరాల కొద్ది కట్టుకున్నామా?
మాకు సొంత ఇల్లు ఉందా?
కూలీనాలు చేసుకొని ఉన్న సొమ్ములు అమ్ముకొని ఊళ్ళో భూమి జాగుంటే అమ్ముకొని కట్టుకున్నాం ఇండ్లు.
అట్లా బతుకుతున్నాము మొత్తం.
అవి ఇప్పుడు నువ్వు నోటీసులు పంపితే ఎంతమంది ఇప్పుడు ఎన్నో ప్రభుత్వాలు పోయినాయి, ఎవ్వరు పంపలే నోటీసు, hydra పెట్టలే.
సావాట్లా బతకాల మళ్ళా చెప్పండి.
రేవంత్ రెడ్డిని గెలిపించినందుకు మాకు మంచి శిక్ష పెడుతుండు.
నోటీస్
revanth reddy పంపించడం అవసరమే లేదు సార్.
అదే కదా.
నువ్వు గరీబ్ వాళ్ళని తీసేసినాక నిన్ను గెలిపించడం ఎందుకు? ఇక మాకు గెలిపించిన ఫలితమే ఉండదు.
నువ్వంట మాట్లాడు.
తీసేయాలని రా గెలిపించింది.
మేము పూట పూటకు కైకిలు చేసుకొని కూలీనాలు చేసుకొని కోపని బియ్యం తింటాము, తిని పండుకున్నాం. రాత్రి కిలో కొనుక్కొచ్చుకొని తిని పండుకునేటోళ్ళం మేము. మా ఇండ్లు ఎట్లా కూలగొడతా నోటీసు పంపుతావు నువ్వు? ఎంతమంది ప్రభుత్వాలు వచ్చినా కానీ ఎవరు కూలగొట్టలే, ఎవరు నోటీసు ఇవ్వాలి. నువ్వు ఇట్లా చేస్తే మేము ఎట్లా పోవాలి మరి?
ఎవరు చేయలేరు.
ఎట్లా సావాలా బతకాలా?
సావాలనా బతకాలనా? ఇండ్లు అమ్ముకొని ఏం చేస్తాం ఇక?
మేము చెల్లెలా పోయి బతక మా సావమంటారా?
ఇండ్లు పోయినాక మేము బతుకుడేందుకు?
ఇండ్లు పోయినాక మళ్ళీ బతుకుడెందుకు, చేసుడెందుకు?
సావనీకి ఉండక సచ్చుడే ఇక మేము, ఏం లేదు.
మళ్ళా కూల కొడతాం, మళ్ళీ అది చేస్తాం ఇది చేస్తాం అని ఏంది?
కుటుంబాలు కుటుంబాలు అందరం చచ్చిపోతాం. మరే
ఎంతమంది
ఓట్లు వేయమంటారు, ఓట్లు వేయమంటారు.
నీ రాజ్యం మేలుగా మరి నువ్వు
ఇంకా ఏ ఓట్లు వేయమంటారు?
పెడతారా ఇట్లా?
అట్లా చేస్తే ఎట్లా మేము?
60 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల నుంచి మేము ఇట్లా కూలినాలు చేసుకొని బతాను.
50-60 సంవత్సరాల నుంచి ఉన్న ఇండ్లు ఇవాళ కొత్తగా కట్టలే మేము, కబ్జా చేసుకొని కట్టలే.
రూపాయి రూపాయి ఏమన్నా పోగు చేసుకొని మేము కట్టుకున్న ఇల్లు
కబ్జా చేసుకొని కడితే నువ్వు కూలగొట్టు.
ఓట్లు అయితే
మేము పైసలు పోసి
కూలగొడితే ఎట్లా?
కరెక్ట్ అయ్యాల.
కొన్నాం, అప్పుడు ఎవరో అమ్మితే మేము కొనుక్కొని కట్టుకున్నాం.
ఓట్లు revanth reddy ఓట్లు అయితే కరెక్ట్ అయ్యాల. నోటీసులు పంపిస్తే మేము సావాలా బతకాలనా?
నోటీసులు పంపిస్తే మేము ఏం చేయాలి? మళ్ళీ నోటీసు పంపించకు సారు, నేను గెలిపించినందుకు మమ్మల్ని మా గరీబ్ వాళ్ళను చూడు, ఓ బిల్డింగులు నువ్వు కట్టియకు మాకు, మా ఉన్న ఇండ్లు ఉంచు.
మాకేం సొంత ఇల్లు ఉందా? ఇళ్ళలో పని చేసుకునే కష్టం మాకు. అట్లా అయితే ఓట్లు వేయద్దు, ఓట్లు వేయకుండ్రి.
మాయి మాకుండని మాకు ఇల్లు కానీ మళ్ళీ ఇల్లు కట్టి మమ్మల్ని ఇళ్ళలో
మాయి మాకుండాని బిల్డింగులు కట్టియకు మాకు.
అదే మేము ఓట్లు వేయము,
కోరురా అని మేము
మేము
అస్సలు ఓట్లు వేయము.
అడుగుతలేము.
అంటలేము మాకు బిల్డింగులు కట్టి సార్ అంటలేము, మా ఇండ్లు మాకు ఉంచు, మా ఇది తీసేయద్దు.
ఎందుకు కూల కొడతాం, ఎందుకు చేస్తాం?
ఎక్కడ మీ కాలనీ ఏంది చెప్పు.
మాది ఇదే ఇక్కడనే ఉంది, హస్మత్పేట హరిజన బస్తీ. 30-40 ఏళ్ళ సంది ఉన్నాము. మా అత్త మామ అందరు ఇన్నే సంసారం చేసిర్రు. మాకు పిల్లలకు పిల్లలు అయ్యిర్రు. మేము ఇన్నేళ్ళ సంది ఉన్నాము. మా బతికేది మమ్మల్ని బతకనీయకుండా మా దగ్గరికి ఎందుకు సార్ మీరు వచ్చేది? మేము మిమ్మల్ని కోరినామా? రోడ్లు వేయమన్నామా? కరెంట్ లైట్లు వేయమన్నా? అన్నీ ట్యాక్సులు కడుతున్నాం, కరెంట్ బిల్లు కడుతున్నాం, ట్యాక్స్ కడుతున్నాము. ఇన్ని విధాలు చేస్తున్నాం. మేమైతే ఫ్రీగా ఉండలేము కదా సార్. ఎందుకు మాతోటి మళ్ళీ ఆడుకుంటారు? మా ఇండ్లు చూడుర్రి, మా ఇండ్లు చూడుర్రి, మమ్మల్ని చూడుర్రి. మా మీద ఇంత కూడా దయ లేకుండా మీరు ఎందుకు అట్లా చేస్తున్నారు? మిమ్మల్ని గెలిపించినందుక మాకు ఈ శిక్ష చెప్పండి.
పెద్ద మీడియాలో వచ్చింది మాకు ఇంకా అందరికి.
ఎందుకు నోటీసులు పంపిస్తున్నారు? మళ్ళీ నోటీసులు ఎందుకు పంపిస్తున్నారు? ఎందుకు చేస్తున్నారు?
ऐसा नहीं आसना घर से बात करो, दरवाजा तो क्या रोड के पर मार लेता।
చెప్పండి సార్ మరి.